రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్మికులు చేస్తున్న సమ్మెతో మాచర్ల డిపోలో రెండో రోజు గురువారం కూడా బస్సులు కదలలేదు. మాచర్ల డిపో వద్ద A P S R T C employees union, N M U union సభ్యులు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చే వరకు బస్సులు నడపడానికి అంగీకరించకపోవడంతో డిపో మేనేజర్ జయశంకర్ ప్రైవేటు వ్యక్తులను పిలిపించి బస్సులు నడిపేందుకు సిద్ధమయ్యారు. యూనియన్ నాయకులు ప్రైవేటు వ్యక్తులకు నచ్చజెప్పి విధుల్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. డీఎం జయశంకర్ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లగా డీఎస్పీ నాగేశ్వరరావు, సీఐలు కైలాస్నాథ్, చినమల్లయ్యలు సిబ్బందితో డిపో వద్దకు చేరుకొని యూనియన్ నాయకులు డీఎంతో సమావేశం నిర్వహించారు. అనంతరం డీఎంకు యూనియన్ నాయకులకు మధ్య చర్చలు సఫలం అవటంతో ఆరు బస్సులు నడిపేందుకు యూనియన్ నాయకులు అంగీకరించారు.
ఎక్కలోడు కాదు, మంచోడు కాదు రా. నువ్వెందుకు అరుస్తున్నావురా?
ఆయన మాట్లాడుతూ నేను మాట్లాడా దానికి సమాధానం.
మరి నీకెందుకు చెప్తా, నీకెందుకు రారాదు? మిగతా వాళ్ళందరూ తెలియదా నీకెందుకు? మెలకుండా ఉన్నావు నువ్వు? రా ఇట్రా, నీకెందుకు రా? రా ఇట్రా, రా ఇట్రా. రూల్స్ కాదే కాదు, ఇట్ట కాదురా. అరే అరే, ఏ నువ్వు అరా మాకు
లారీ వాళ్ళు వచ్చినా ఆటో వాళ్ళు వచ్చినా ఆటో వాళ్ళు రాకుండా కోసం అరవై రోజులు జీతాలు లేకుండా చేశావు. ఆటో వాళ్ళు రాలేదు, లారీ వాళ్ళు రాలేదు, వ్యాపారస్తులు ఎవరూ రాలేదు కనీసం రాష్ట్రం కోసం. అయినా కూడా కూడా అరవై రోజులు జీతాలు పోగొట్టుకొని అంటే ఒక్కరోజు పోగొట్టమే ఇది.